I all Sunanda ఇక కోపంగా, ఆనంది నా కోడలని పూర్ణిమకి తెలీదా అని చెప్పి ఇక కోపంగా పక్కన ఉన్న ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తూ ఉంటుంది. ఇక ఆ సౌండ్తో అందరూ ఒక్కసారిగా సునంద దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఏమైందమ్మా అని చెప్పి అడుగుతుంటే అందరినీ చూసిన సునంద ఏం లేదు, అలా చేయి జారి కింద పడిపోయింది, మీరంతా వెళ్ళిపోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లాస్ట్లో మెల్లిగా ఆనంది వెళ్తుంటే ఆనంది నువ్వు ఆగు అని చెప్పి అంటుంటే ఇక ఆనంది అలానే ఆగిపోతూ ఉంటుంది. నీతో మాట్లాడాలి, నాతో రా అని చెప్పి అంటుంటే ఇక ఆనంది సునంద వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది ఆనంది. ఒకవైపు సోషల్ సర్వీస్ చేస్తుంటావు, మరోవైపు ఇంటి కోడలుగా నీ బాధ్యత నువ్వు నిర్వర్తిస్తుంటావు అని అంటుంటే నాకు ఇన్స్పిరేషన్ మా జ్యోతమ్మ అత్తయ్య, తను కూడా అంతే. బయట ఎన్ని పనులున్నా సరే, తను ఒక లాయర్ అయినా సరే ఇంట్లో పనులు మాత్రం చక్కగా తీర్చిదిద్దుతుంది. అలాగే ఉండాలి ఆనంది. మీ జ్యోతమ్మ కూడా సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటుంది కదూ? అవునత్తయ్య గారు, వెరీ వెల్ ఉమెన్ బీయింగ్ మీ జ్యోతమ్మ. అలాంటి మనిషిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నా నువ్వు కూడా అలాంటి లక్షణాలు వస్తాయిలే అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. అవును, సోషల్ సర్వీస్ అంటే గుర్తొచ్చింది, మొన్న నువ్వు కేసులో ఇరుక్కుంటే హెల్ప్ చేశానని చెప్పావు, ఏంటా కేసు అని అంటుంటే దొంగతనం కేసు అని చెప్పి చెప్పగానే ఇక సునంద పూర్ణిమ చెప్పిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మనసులో సునంద, పూర్ణిమ నువ్వు నా కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని బతికేస్తున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు, నేను వాళ్ళకి బెయిల్ ఇప్పించి స్టేషన్ నుంచి విడిపించాను, నాకు తెలుసు ఆనంది. ఇందాకే లేడీ ఎస్ఐ నీకు ఫోన్ కలవట్లేదని చెప్పి నాకు ఫోన్ చేసింది, జరిగిందంతా చెప్పింది. ఎప్పుడు అత్తయ్య గారు? ఇందాకే చెప్పిందిలే. ఓ, నాది ఇందాక ఫోన్ ఫ్లైట్ మోడ్లో ఉన్నట్టుంది, గా టైంలోనే ఎస్ఐ ఫోన్ చేసినట్టున్నారు, ఏం చెప్పినారు అని అంటుంటే కేసు రెండు రోజుల్లో కోర్టుకు వెళ్ళొచ్చంట, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిందంట. కోర్టుకు వెళ్ళినా పర్వాలేదు అత్తయ్య గారు, వాళ్ళని నిర్దోషులుగా నేను బయటకు తీసుకొస్తాను అని ఆనంది అంటుంటే వాళ్ళెవరో నీకు తెలుసా అని సునంద అంటుంటే ఇక ఆనంది షాపై అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఒకసారిగా పూర్ణిమ మాటలు గుర్తు చేసుకుంటుంటుంది. నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకూడదు, చెప్తేనే మేము ఇక్కడ ఉంటాం అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని అడిగేది నిన్నే ఆనంది, వాళ్ళెవరో నీకు తెలుసా అని అంటుంటే అత్తయ్య గారు, ఎస్ఐ గారు మీకు చెప్పలేరా అని అంటుంటే చెప్పారు, తన పేరు పూర్ణిమ అంట కదా, అదొక్కటే చెప్పారు. ఇక మనసులో ఆనంది చైత్ర గురించి చెప్పుంటే చైత్ర పూర్ణిమ మదర్ అని తెలిసేది, కానీ ఆవిడ చెప్పలేదు కనుక నేను కూడా చెప్పను. పూర్ణిమ కూడా ఈ విషయం చెప్పొద్దన్నది, అందుకే నేను చెప్పట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంది, నిన్నే నేను అడిగేది, పూర్ణిమ నీకు తెలుసా అని గట్టిగా అంటుంటే, మనం సాయం చేస్తే వాళ్ళు అందరూ మనకు తెలియాల్సిన అవసరం లేదు కదా అత్తయ్య గారు అంటే పూర్ణిమ ఎవరో ఆనందికి తెలియదన్నమాట అని మనసులో సునంద అనుకుంటూ ఉంటుంది. ఆ కేసు కోర్టుకు వెళ్తే ఖచ్చితంగా నేను వాళ్ళ తరపున వాదిస్తాను అని ఆనంది అంటుంటే, నేను వాదించొద్దు అని అంటే అలా మీరు అనరు కదా అత్తయ్య గారు. ఈసారి అంటాను ఆనంది, నువ్వు ఏ కేసు వాదించడానికి వీల్లేదు. నువ్వు ఏ కేసు కోసం కోర్టులో ఎక్కి ఆ కేసుని వాదించకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక ఆనంది, అత్తయ్య గారు చెప్పేది విను ఆనంది, ఇప్పుడు నీకు ఆఫీస్లో వర్క్ లేదు, నువ్వు ఇప్పుడు లీగల్ టీంలో లేవు, అలా అని చెప్పి సోషల్ సర్వీస్ అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి సహాయం చేస్తూ కూర్చోకు. నీ భర్తతో కలిసి హాయిగా సంతోషంగా ఉండు. నీ భర్తతో కలిసి షాపింగ్కి వెళ్ళు, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళు. నీ విలువైన సమయాన్ని నీ ప్రాణంగా బతికే నీ భర్త కోసం కేటాయించు, కానీ ఎవరో అనామకుల కోసం కాదు. నువ్వు ఆవిడకి వేలిచ్చావు, అక్కడితో అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆ కేసును వాదించట్లేదు, వాదించకూడదు, అంతే ఇక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది, అత్తయ్య గారు ఏంది ఇంతలా చేసినారు, నేను చైత్ర వాళ్ళ అమ్మ అని చెప్పాల్సిందేమో, కానీ గట్ల చెప్పనని మాటిచ్చినా కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ శశికాంత్ చెప్పు సునంద అని చెప్పి సునందతో అంటూ ఉంటాడు. ఇక సునంద, నీ ఆనందం కోసం నేను ఒక పని చేయాలనుకుంటున్నాను. ఏంటి, నా ఆనందం కోసమా? అవునండి, ఒక భార్య భర్త సంతోషం కోరుకుంటుంది కదా, అలాంటి మంచి భార్యనే నేనండి. అందుకే మీకు అందుకే మీకు అలాంటి పని చేయాలనుకుంటున్నాను. నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు సునంద. ఇప్పుడు మీకు అర్థం కాదులేండి, నేను చెప్పాకే మీకు మంచిగా అర్థమవుతుంది. పూర్ణిమని మన ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా శశికాంత్ షాక్ అయి అలానే చూస్తుంటాడు. మీ ఇద్దరు కలిసి నా బెడ్రూమ్ లో పడుకోండి, నేను వెళ్ళి బెడ్ రూమ్ లో పడుకుంటాను. సునంద, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నీ చేష్టలు నీకు అర్థమవుతున్నప్పుడు నా మాటలు కూడా నాకు అర్థమవుతాయండి. నేను ఏం చేశాను అని శశికాంత్ అంటుంటే, నాకు తెలియకుండా నా వెనకాల మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదా అని అంటుంటే, నేను మీ కళ్ళ ముందే ఉన్నాను. అరెస్ట్ చేసిన ఖైదీలా ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళడం లేదు అని అంటుంటే, మీరు ఇప్పుడు నా కళ్ళ ముందే ఉన్నారు, కానీ మీ మనసు మాత్రం పోలీస్ స్టేషన్ చుట్టే తిరుగుతుంది. ఇక శశికాంత్ అలానే చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నారు? పూర్ణిమ అరెస్ట్ అయిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పడంతో అలానే షాక్ చూస్తూ ఉంటాడు. మీరు స్విట్జర్లాండ్కి ఎందుకు రారన్నారు అనే విషయం దారిలో నాకు పూర్ణిమ కలిస్తే కానీ ఈ విషయం తెలియలేదు అని చెప్పడంతో ఇక మళ్ళీ శశికాంత్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. దొంగతనం కేసులో అరెస్ట్ అయిన మీ రెండో భార్య మొదటి భార్యను దాటి వెళ్ళలేక, స్విట్జర్లాండ్కి రాలేక మీరు చాలా నరకం అనుభవించారు అని చెప్పి చెప్తుంటే ఇక శశికాంత్ అలానే చూస్తూ ఉంటాడు. అందుకే తెలివిగా ఇంట్లో లాయర్ అయిన కోడలతో మీరు మీ రెండో భార్యకి బెయిల్ ఇప్పించారు అని చెప్పడంతో పూర్ణిమ గురించి ఆనందికి తెలియదు. అయితే మీకు తెలుసు కదా, మీరు స్టేషన్కి అయితే ఫోన్ చేశారు కదా. అవును తెలుసు. చూసారా, మీరు అన్ని నడిపిస్తున్నారు నా వెనకాల అని అంటుంటే, అది కాదు, పూర్ణిమ గురించి ఆనందికి తెలియదు. లేదండి, మీరు అన్ని ఆనందికి చెప్పారు. ఆనందిని బతిమలాడుకుంటే ఆనంది మీ మాటలకి కరిగిపోయి ఈ విషయం నాకు చెప్పకుండా అబద్ధం చెప్పిందేమో, ఆనంది అబద్ధం చెప్పదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య ఇదంతా వెనుక నుంచి వింటూ ఉంటాడు. కానీ మీరు అబద్ధం చెప్పారు కదా సునంద, నా ప్రమేయం లేకుండానే అన్ని జరిగిపోతున్నాయి. పూర్ణి అరెస్ట్ అవ్వడం ఏంటో, ఆనంది బెయిల్ ఇప్పించడం ఏంటో. నేను ఒక్క విషయం నేను తప్పు చేశాను, కానీ ఏ విషయంలో నేను తప్పు చేయలేదు. అయినా సరే నేను నిజాయితీ లేని మనిషిగా మీ ముందు నిలబడుతున్నాను. తప్పు చేయలేని మనిషిలా నేను మీ ముందు నిలబడుతున్నాను. ఒక ప్రాణంగా ప్రేమించే వ్యక్తితో నేను నమ్మకం కోల్పోతున్నాను అని చెప్పడంతో వెనుక నుంచి ఆదిత్య ఇదంతా వింటూ ఉంటాడు. ఆనంది ఈ కేసు వాదించిందో దానికి కారణం మీరే అవుతారు. ఆనంది ఈ కేసు వాదించిందంటే ఆ తర్వాత మీరు నా శవాన్ని చూస్తారు అని చెప్పి అనడంతో శశికాంత్ ఇక వెనుక ఉన్న ఆదిత్య షాక్ అయి చూస్తూ ఉంటారు. అంత మాటలు ఎందుకు వేసునుందా? అంతవరకు వస్తే నువ్వు కాదు నేనే ఉండను అని చెప్పి ఇక బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది విన్న సునంద బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న ఆదిత్య మనసులో రోజు రోజుకి ఇంట్లో పరిస్థితులు ఇలా జీవజారిపోతున్నాయేంటి, నేను ఇప్పుడే ఆనందితో మాట్లాడాలి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే ఆనంది అని చెప్పి ఇక ఆదిత్య పిలుస్తుంటే, ఆదిత్య గారు నాకు కొంచెం వర్క్ ఉంది, మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంటే, మీతో కొంచెం మాట్లాడాలి అని సీరియస్గా అంటుంటే ఇక ఆనంది ఏంటో చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం కదా, నువ్వు కేసు గురించి ఎవరికో హెల్ప్ చేశావని. అవునండి, అత్తయ్య గారు మీతో ఏమైనా చెప్పారా అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మనసులో జరిగిందంతా నీకు చెప్పలేను అని మనసులో అనుకొని, అదే అమ్మ ఆ కేసుని వాదించొద్దని మీతో చెప్పింది అంట కదా. చెప్పారు. మరి అత్తయ్య గారు ఎవరో మీకు చెప్పారా? లేదు. మరి బయటి వాళ్ళ గురించి మీకెందుకండి? అదే నేను అంటున్నాను ఆనంది, బయటి వాళ్ళ గురించి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇందులో ఇబ్బంది ఏముంది ఆదిత్య గారు? నేను లా చదివాను, న్యాయం గురించి అన్నీ నాకు తెలుసు. అదే నేను లా చదవపోయి ఉంటే, నేను లాయర్ని కాకపోయి ఉంటే తనకి సాయం చేసుండేదాన్నా అని అంటుంటే, అది కాదానండి, తను ఎవరో ఏంటో మనకు తెలియదు కదా. ఇక మనసులో ఆనంది, తను చైత్ర వాళ్ళమ్మ, అది మీకు చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు ఆనంది, కొన్నిసార్లు మనం కొందరికి చేసే సాయం మనకి ఇబ్బందిగా మారుతుంది అని అంటుంటే, అదేంటి ఆదిత్య గారు అత్తయ్య గారు అన్నట్టే మీరు అంటున్నారు? దేనికండి? అయినా మనం ఒకరికి సహాయం చేస్తే మనకు వచ్చే సమయాన్ని వాళ్ళకి కేటాయిస్తాం అంతే కదా, అంతకు మించి ఏముంటుంది అని అంటుంటే, అంతే అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు ఆనంది, కానీ తను మా నాన్న రెండో భార్య అని, తన వల్ల మా అమ్మ నాన్నల మధ్య గొడవ అవుతుందని, తన వల్ల మా తల్లి ఏడుస్తుందని నీకు తెలియదు కదా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య గారు, ఎప్పుడు మన స్వార్థం కోసం మనం బతకాలా? పక్క వాళ్ళకి సాయం చేస్తే తప్పేముంది అని అంటుంటే, తప్పేం లేదు ఆనంది, కానీ అమ్మ వద్దప్పుడు వద్దు అన్నప్పుడైనా సరే నువ్వు ఆగిపోవాలి కదా. ఈ కేసు వాదించొద్దు అనడానికి రీజన్ చెప్పండి. అయినా ఈ కేసు వాదించడానికి వాళ్ళు మన ఫ్యామిలీ వాళ్ళు కాదు, అలా అని చెప్పి మన శత్రువులు కాదు. వాళ్ళు ఎవరూ లేని, ఎవరు సహాయం చేయలేని వాళ్ళు కాబట్టి నేను సహాయం చేస్తున్నాను. అలా సహాయం చేయకపోతే నేను లా చదివి ఉపయోగం ఏంటి ఆదిత్య గారు, ప్లీజ్ అండి అని చెప్పి అంటుంటే, ఆనంది, నేను నీకు పూర్తిగా విషయం చెప్పలేకపోతున్నాను, నీకు ఎలా చెప్పి ఒప్పించాలో అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నా ప్లేస్లో మీరుంటే సహాయం చేయరా ఆదిత్య గారు అని అంటుంటే, చేస్తాను చెయ్యను అని చెప్పి ఆలోచిస్తే చేస్తాననండి. అయితే మీరు చేస్తా అన్నప్పుడు నేను కూడా సహాయం చేస్తాను కదా. సరే అది పక్కన పెట్టు, అమ్మ చెప్పిన దాని గురించి కూడా ఆలోచించు. పెద్దవాళ్ళు ఒకటి చెప్తే ఆలోచించి చెప్తారు కదా, దాని గురించి ఆలోచించు, మరోసారి ఆలోచించు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సింహాద్రి ఫోన్ చేసి, అత్త మీరు జంక్షన్ దగ్గర ఉండురి అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ పద్మమ్మ రెడీ అవుతూ ఉంటుంది. అరే క్యా అని చెప్పి ఇక పిలుస్తుంటే, చెప్పు పెద్దమ్మ, ఈరోజు నా అల్లుడు గారికి బిడ్డకి ఇంట్లో శోభనం, అని అంటుంటే నాకు తెలుసు ఆనంది చెప్పింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం నీకు తెలీదా అని అంటుంటే నాకెవరు చెప్తారు, అయినా బిడ్డింట్లో ఏం జరుగుతుందో నీకు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు ఉంటారు కదా, నాకు ఎవరు లేరు, నాకెవరు చెప్పలేదు, నాకు తెలుసులే ఎవరు చెప్తారో ఎవరు చెప్పరో అని పద్మమ్మ అంటూ ఉంటుంది. చూడు పెద్దమ్మ, నేను మీ ఇంట్లో ఉంటున్నానని చెప్పి నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని చూడకు. ఏ నేను అలా చేయడం లేదు, అయితే మొగుడుతో కాపురం చేయాలి అంతేకాని ఇష్టం వచ్చినట్టు ఉండడం కాదు. ఈరోజు నువ్వు సహాయం చేయాలి అని చెప్పి చెప్తుంటే అప్పుడే ఇక సింహాద్రి వస్తుంటాడు. ఏందే నేను పిలుస్తున్నాను కదా, ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంటే చెప్పు అని ఇక పద్మమ్మ అంటూ ఉంటుంది. పూలు తేవడానికి పోవాలి, శోభనం నైట్ కదా, ఇప్పుడు ఎందుకు తెస్తారు, అవి వాడిపోతాయి, మనము కారులోనే పూలు అన్ని తీసుకొని అక్కడికి వెళ్దాం, అదే కారులో అలేఖ్యని తీసుకొని పూలు తేవడానికి పోదాం అని చెప్పి చెప్తుంటే ఇక అలేఖ్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదంతా విన్న సింహాద్రి, బిడ్డ నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళొస్తామని చెప్పి పద్మమ్మ సింహాద్రి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఆనంది సునందకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంకో ఇడ్లీ వేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే సరే ఆనంది వెయ్యి అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. ఇక సునంద తింటూ నిన్ను ఆదిత్యని తీసుకెళ్ళడానికి మీ అమ్మ నాన్న వస్తారు, కంగారేం లేదు, ఒక నాలుగు రోజులు ఉండి రండి అని చెప్తూ ఉంటే అలాగే అత్తయ్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక మనసులో ఆనంది, అత్తయ్య గారు ఇప్పుడు మంచిగానే ఉన్నారు, నేను పూర్ణిమ చైత్ర వాళ్ళ అమ్మ అని చెప్పి చెప్పాలి, ఖచ్చితంగా ఈ కేసు వాదించమని చెప్తారు అని అనుకుంటూ ఉంటుంది. చట్నీ చాలా బాగుంది ఆనంది అని అంటుంటే thank you అత్తయ్య గారు, నేను మీతో ఒకటి అడగాలి అని అంటుంటే నువ్వు ఆఫీస్ విషయాలు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి అన్ని చూసుకో. అత్తయ్య గారు నేను మాట్లాడుతుంది దాని గురించి కాదు, వేరే దాని గురించి అని చెప్పడంతో ఒకసారిగా సునంద సీరియస్ అయి చూస్తూ ఉంటుంది. నా జ్యోతమ్మే నాకు మొదటి గురువు, నా గురువు నాకు నీతి నేర్పింది, ఎవరికైనా సహాయం చేస్తా అని ఆశ కల్పించకూడదు, కానీ ఒకసారి సహాయం చేస్తా అని ఆశ కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా చేయాలి అని చెప్పి చెప్పడంతో అంటే ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు ఆనంది అని సీరియస్ గా అంటూ ఉంటుంది సునంద. అది నేను ఆ కేసుని వదులుకోను వదులుకోలేను అత్తయ్య గారు అని చెప్పడంతో ఇక సునంద కోపంగా వెంటనే తింటున్న ప్లేట్ ని పక్కకి విసిరేస్తూ ఉంటుంది. ఇక కోపంగా ఆనంది వైపు చూస్తూ ఉంటుంది. ఆవిడ అని చెప్తూ ఉంటే ఒకసారిగా ఇక చాలా ఆపు, ఈ రోజు మీ ఫస్ట్ నైట్ అది మర్చిపోయావా, అయినా ఈ రోజు నువ్వు ఆలోచి.